వెనక్కి జరుగు. కానీ స్కూల్ ఉంది, ఉందిరా స్కూల్ ఇవాళ.
నాకు బాక్సింగ్ అంటేనే నచ్చదు.
టీవీ కట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవాళ స్కూల్ లేదు. ఇంకా ఆపు, ఇంకా ఆపు నాన్న.
నాకు బాక్సింగ్ అంటే నచ్చదు.
స్కూల్ ఉంది కానీ నేనే పంపించట్లే వాళ్ళు మిమ్మల్ని. వెళ్తావా ఏంటి మ్యాగీ? ఏట్రా
అన్నింట్లో ఉంచుతాను
అమ్మ వద్దు, వర్షం పడుతుంది అమ్మ.
కొడుకు లేదు మన ఇంటికాడ కొడుకు.
నాన్న నువ్వు కూడా వెళ్ళు, చెల్లి వెళ్తానంటుంది స్కూల్కి. వెళ్ళు నానా,
అమ్మ రోజు రమ్మంటున్నారు.
నానా స్కూల్కి
ఒక్కరోజు సెలవు
వద్దు, వెళ్ళు. చెప్పు మ్యాగీ, నువ్వు స్కూల్ నువ్వు ఇంట్లో ఉంటావా లేకపోతే హర్షాన్ని తీసుకుని స్కూల్కి వెళ్తావా? నువ్వు స్కూల్కి వెళ్తే నువ్వు స్కూల్కి వెళ్తే హర్ష కూడా రావాలి.
స్కూల్కి వెళ్తా.
ఏరా వెళ్ళరా?
నేను నేను స్కూల్కి వెళ్తా. అమ్మా నువ్వు మా ఇంటికి తీసుకెళ్ళిపో, నేను ఇంట్లోనే ఉంటా.
వద్దు, నువ్వు కూడా వెళ్ళాలి చెల్లితో పాటు.
నేను అన్నా.
ఏయ్ కానివ్వరా నాన్న. సరే ఇంట్లో ఉండు.
నేను వెళ్తా, నేను వెళ్తా.
ఏం చేస్తున్నావు? మడతపెట్టి యూనిఫామ్ నీట్గా మడతపెట్టి అల్మార్లో పెట్టేసి, లేకపోతే నువ్వు స్కూల్కి వెళ్ళాలి ఇప్పుడు.
వద్దా?
తలదూకులు పౌడర్ రాసుకోలేదే అమ్మా, ఇప్పుడు ఇంకా వద్దు. వీడింట్లో నువ్వు కూడా ఉండు. అది మొహం ఇది ఇటు లేపు ఇటు ఇంకే మంచం ఎక్కి. ఏయ్ ఇటు చూడు,
అప్పుడే తీసి
తీసుకో తీసుకోరా మ్యాగీ. నీకు ఏమైనా కరివేపాకు కారమైనా పల్లి కారమైనా? సరే కెమెరాలో చూస్తుంటే తెలియట్లేదు నాకు. తీసుకో.
తర్వాత ఏమైంది? తర్వాత వాళ్ళు తప్పించుకుంటారు. వీ- వీళ్ళు ఆడు లారీలో నుంచి అంటూ ఉంటారు. వీళ్ళు డ్రైవ్ చేసేటప్పుడు పొద్దున అయిపోయింది. అప్పటికే ఆ పెద్ద లారీతో.
సగం పోయి చాలు.
ఆగి మీద మామూలు రివెంజ్ ప్లాన్ చేయకూడదు. నన్ను బాత్రూంలో వేసి బ్లెస్ చేస్తాడా?
పచ్చిమిర్చి అసలు వేయలే నేను.
ఈ రోజు బుద్ధి చెప్పాలిరా. ఒంటికి సన్ స్క్రీన్, చివరికి అయ్యారు పూల మీద ఐస్ క్రీమ్. ఇక్కడ మనకి బైక్ వచ్చేవి ఏముంటాయి? ఎస్, దొరికింది.
నోట్లో కాని ఫస్ట్.
ఏం చేస్తున్నాడు వీడు? టైర్లన్నీ బ్లాక్ పూస్తున్నట్టున్నాడు. కొట్టడం అయిపోయింది. ప్రెషర్ కరెక్ట్ గా మెయింటైన్ చేయాలి రోయ్. ఎస్, నా బెలూన్ రెడీ. నేను సాధించా. ఇది రాదే, ఇది రాదే.
రా.
మంట వాళ్ళ పొగలు ఆగి ఒళ్ళంతా సెగలు. టైం అయిపోయిందా? ఇప్పుడు వెనక్కి తిరగాలి. ఆకాశంలో టైగర్ ఆగి కూలినాడు.
ఆగు. నువ్వు అలా చేయకు.
ఈ ఆకాశం అడ్డొచ్చింది. అది మబ్బు కదా, వద్దు. ప్లాన్ అంతా ఫెయిల్. ఇది ఎండ వస్తుంది, ఇదే పడుకుందాం.
రా.
బాబు ప్లేస్ మార్చేసాడు వాడు.